ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి రామచంద్రాపురం బీచ్, అంటే మోటుపల్లి బీచ్ని ఆనుకొని ఉన్నటువంటి ఇంకో బీచ్ అనమాట. మనకు అక్కడ బీచ్ కనబడుతుందా? ఆ బీచ్ వచ్చేసరికి రామచంద్రాపురం. ఇదిగోండి, బీచ్కి అక్కడ రోడ్డు ఉంది, ఇటువైపు రోడ్డు ఉంది. ఇదిగో చాలా ఎత్తులో ఒక టెంపుల్ ఉంది. ఇదిగోండి, శ్రీ మత్స్య నారాయణ స్వామి తాయారమ్మ గార్ల ఒక దేవాలయము. ఇక్కడ నుంచి చూస్తుంటే బీచ్ చాలా నీట్గా అందంగా బాగా కానొస్తుంది. ఇదిగోండి చూడండి, ఇటువైపు కొంతమంది ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఇక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది. ఇదిగోండి, మరి మీకు ఇది ఎలా కనపడుతుంది నాకు తెలియదు. ఇదిగోండి వలలు, ఇదిగోండి ఇదంతా మత్స్యకారులు కట్టుకున్నటువంటి గుడి. ఈ గుడిలో నుంచి బీచ్ అద్భుతంగా కనబడుతుంది. మామూలుగా బీచ్ ఒడ్డున దేవాలయాలు ఉండటం అనేది అరుదు. బాగా సింపుల్గా, అందంగా, నీట్గా, ప్రశాంతంగా ఉంది గుడి. ఇదిగోండి స్వామివారి పాదాలు, మత్స్యనారాయణ స్వామి వారి దేవాలయం పాదాలు కుంభం లాగుంది. మామూలుగా మనకైతే శివుడు అయితే ఎదురు నందీశ్వరుడు ఉంటారు కదా, అలాగనమాట. ఇక్కడ నుంచి మనకి బీచ్ చూడండి అంత అందంగా కనబడుతుందో. రామచంద్రాపురం ఎవరు మిస్ కావద్దు. ఆంజనేయ స్వామి వారి విగ్రహం. ఇదిగోండి మత్స్యనారాయణుడి విగ్రహము. కొద్దిగా లోపలికి వెళ్ళి చూపిస్తాను. నాకు ఇలాంటి గుళ్ళే బాగా ఇష్టం అవుతాయి, ఎందుకంటే మనం దగ్గర దాకా వెళ్ళి చూపించవచ్చు కాబట్టి. ఇదిగోండి మత్స్యనారాయణ స్వామి దేవాలయము, రామచంద్రాపురము. ఇదిగోండి స్వామివారి పాదాలు, అమ్మవారు గర్భగుడి. ఈ గర్భగుడిలో చూసినా మనకు బీచ్ కనపడుతుంది. ఎండ కాబట్టి కొద్దిగా ఏమైనా మీకు కనపడకపోవచ్చు. ఇదిగోండి ఇలా గుడిలో నుంచి ఇలా రాగానే అక్కడ బీచ్ మీకు కనబడుతుందా? వీళ్ళందరూ చుట్టూ ఇటువైపు కొబ్బరి చెట్లు, మళ్ళీ ఇటువైపు రాగానే ఇక్కడ కొబ్బరి చెట్లు. ఏదైతే మత్స్యకారులు ఉంటారో వారు నిర్మించుకున్నటువంటి గుడి అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మత్స్యనారాయణ స్వామి అని గుడి ఉంది కదా. ఇవన్నీ ప్రశాంతంగా కొబ్బరి చెట్లు, ఒక పక్కా డివోషనల్గా ఉంది. అదేవిధంగా బీచ్ కనబడుతుందా? ఎవరైనా టూరిస్టులు లేకపోతే కొద్దిగా మంచి మంచి ప్లేసులు చూడాలి అనుకునే వాళ్ళు, మోటుపల్లికి చారిత్రక నేపథ్యం ఉంది కదా, అందుకని నేను అక్కడికి వచ్చాను. కాకపోతే లక్కీగా మనకి ఈ ప్లేస్ దొరికింది. ఇట్లాంటి దేవాలయం చూసే అవకాశం వచ్చింది. చాలా ప్రశాంతంగా, నీట్గా, చాలా బాగుంది. ఎవరైనా కుదిరితే రండి ఇక్కడికి.